స్వామి, ఒకసారి అందరు నిలబడు. జై గోమాత, జై గోమాత.
దేశం కోసం, నా ధర్మం కోసం, ఎదురొస్తే ఎవడిదైనా పారదీస్తాం. ఇది హిందూ దేశం, ఇదే వినదం. వందే మాతర గీతం పాడుతుంటే
చేసిన
దేశం కోసం.
పౌరుడు రాజా సింగు అన్నరా హతమృగాలంతు చూడగలిరా. సియారాం సియారాం జై బోలో సియారాం, సియారాం సియారాం జై బోలో సియారాం, సియారాం సియారాం జై బోలో సియారాం, సియారాం సియారాం జై బోలో సియారాం. రామదంత చూడరా రామరాజ్యము జై బోలో సియారాం. హిందూ జాతి మనదని, హిందూ జన్మ గొప్పదని హనుమంతునిలా గుండె చీల్చి చెప్పరా. మత మార్పిడి చేసేటోళ్ళ మత పిశాచులందరికీ శ్రీరామ నామముతో బుద్ధి చెప్పరా. హిందూ ధర్మ పౌరుడు రాజా సింగు అన్నరా మతమృగాలంతు చూడగదిలేరా. వాకిట్లో కల్లాపునయ్యిన నీ ఇంటికి ఔషధమిచ్చిన, నీ వాకిట్లో కల్లాపునయ్యిన నీ ఇంటికి ఔషధమిచ్చిన, ఆకలి దప్పిక కోర్చిన నీ అవసరాలు నేను తీర్చిన, ఆకలి దప్పిక కోర్చిన నీ అవసరాలు నేను తీర్చిన, నా ఒంటిల సత్తువ ఉన్నంత కాలం.
జై గోమాత, జై గోమాత, జై గోమాత, జై గోమాత, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై గోమాత, జై గోమాత.
పసుపు పెట్టు. బయట అట్లే ఒక్క నిమిషం. అది తీసుకోరా అమ్మ, పసుపు పెట్టు, పసుపు పెట్టు. నేను స్వామి శరణం.
అయ్యప్ప శరణం.
అయ్యప్ప శరణం.
స్వామి శరణం.
స్వామి పాదం.
అయ్యప్ప పాదం.
అయ్యప్ప పాదం.
స్వామి పాదం.
గురుస్వామి పాదం.
అయ్యప్ప పాదం.
గురుస్వామి పాదం.
అయ్యప్ప పాదం.
పాద పూజలు గురుస్వామికి.
స్వామికే. పాద పూజలు.
గురుస్వామికి.
పాద పూజలు.
పాద పూజలు.
గురుస్వామికే.
పాద పూజలు.
గురుస్వామికే.
స్వామి శరణం.
అయ్యప్ప శరణం. స్వామి శరణం.
కాపాడప్ప.
అయ్యప్ప.
కరుణించప్ప.
అయ్యప్ప.
మమ్మేలప్ప.
అయ్యప్ప.
దీనులమప్ప.
జై గోమాత. జై గోమాత. జై జై గోమాత. జై గోమాత. జై గోమాత. జై గోమాత. జై జై గోమాత. జై గోమాత. జై గోమాత. జై గోమాత. జై జై గోమాత. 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 శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై జై గోమాత. జై గోమాత. మంగళం శాస్త్రాయ మంగళం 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 నిత్య జయ మంగళం మంగళం మంగళం.
మంగళమూర్తివే.
శరణమయ్యప్ప.
స్వామియే.
శరణమయ్యప్ప.
ఇట్లా తీసుకో.
వారి నివాసానికి వచ్చిన స్వాములందరికీ కూడా పేరు పేరున పాదాభివందనాలు. అలాగే చాలా పెద్ద సంకల్పం స్వామి, మేము పాదయాత్ర చేసినప్పుడు మేమంతా కలిసి నడిచినాం స్వామి శబరిమలకు. కానీ ఈరోజు అన్నగారు ఎంచుకున్న దారి గో మహాపాదయాత్ర, గోరక్షణ గురించి కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు కూడా చాలా పెద్ద సంకల్పం తీసుకున్నాడు స్వామి అయ్యప్ప. ఆ అయ్యప్ప స్వామి చాలా చల్లగా చూడాలా, అన్నగారు అనుకున్నట్టు అంతా దిగ్విజయంగా కొనసాగాల, ఆయన యాత్ర మంచి జరగాల స్వామి, మంచి తిరుగు ప్రయాణం చేయాలా అని చెప్పి మనం అందరం కూడా అయ్యప్ప స్వామిని కోరుకుంటూ.
స్వామి సర్వమంగళదాయకనే మాతాపిత గురుదైవమే. వెంకటన్న ఒక్కసారి.
స్వామి కొంచెం కూర్చొని తీసుకోండి వీడియో, కొంచెం కూర్చొని, వెనక కనిపిస్తలేదంట.
बोल भारत माता की, बोल भारत माता की।
ఈరోజు అంతా నా కుటుంబ సభ్యులతోని ఇక్కడ ఇంత మంచి అయ్యప్ప పూజలో పాల్గొనడము చాలా సంతోషం స్వామి. మన మధు గురుస్వామి, లింగం గురుస్వామి, శ్రీను గురుస్వామి వీరి ఆధ్వర్యంలో ఈ పూజ ప్రత్యేకంగా చెప్పాలంటే ఏం స్వామి, ఈరోజు మన గడ్డం వెంకట యాదవ్ గారు వాళ్ళ కుటుంబ సభ్యుల ప్రేమ ఆప్యాయత చూసి నాకు నిజంగా కళ్ళ వెంట నీళ్లు గారినాయి. ఇంత ప్రేమ, ఇంత ఆప్యాయత నా స్వామి, మా అయ్యప్ప స్వాముల కుటుంబం ఇంత గొప్ప కుటుంబం. ఈరోజు నేను పడుతున్న కష్టము, శ్రమ దీన్ని మీరందరూ గుర్తించి ఈరోజు మా జాదవ్ వెంకటేశ్వర స్వామి అనేక సంవత్సరాలుగా వీరందరితో మమేకమై పాదయాత్రలు చేస్తున్నాం. తీరం ఎక్కడో తెలియదు, గమ్యం ఎక్కడో తెలియదు, పాదయాత్రలు అయితే చేస్తూ ఉన్నాం మేమైతే. మా రామస్వామి, అందరము మా వేణుగోపాల గురు స్వామి శిష్యులం స్వామి. మీరు అయ్యప్ప, నేను ఒక రెండు నిమిషాలు దయచేసి ఓపికగా వినండి స్వామి. ఏ జన్మలో ఏం పుణ్యం చేసుకున్నామో ఆ స్వామి మాల మన మెడలో పడ్డది స్వామి. చాలా అదృష్టవంతులం. ఎన్నో ఆర్థిక సమస్యలు, ఒక తల్లికి బాగాలేదు, ఒక చెల్లికి బాగాలేదు, ఒక ఇంట్లో ఒక ఇంట్లో పెళ్లి. మనమంటే మనకంటే ఎక్కువ మన కుటుంబ సభ్యులు. మనం నాలుగు గంటలకు లేస్తే మన కుటుంబ సభ్యులు మూడు గంటలకే లేచి మన కోసం అహర్నిశలు. నువ్వు శబరిమల పోయినావు అంటే కళ్ళకు ఒత్తులు పెట్టుకొని చూస్తారు ఈ మహిళా తల్లులు. నిజంగా ఏమిచ్చి మన స్వామికి మనం రుణం తీర్చుకోగలుగుతాం స్వామి. ఈరోజు అయ్యప్ప నేను ఒక విషయం మాత్రం చెప్తాను. ఈరోజు హైందవ ధర్మాన్ని కాపాడుతుందంటే మన అయ్యప్ప స్వాములే. ఈ అయ్యప్ప తత్వమే హైందవ ధర్మాన్ని కాపాడుతుంది. అంబేద్కర్ రాసిన రాజ్యాంగం కంటే ముందే మనకు సమానత్వం నేర్పాడు మన అయ్యప్ప. ఎక్కువ తక్కువ స్థాయి లేకుండా, నీ కులము నా కులం కాకుండా, వయసుతో నిమిత్తం లేకుండా ఒకరికొకరు పాద నమస్కారాలు చేస్తాం, ఒకరికొకరు కలిసి తింటాం. ఇంత మంచి తత్వం ఎక్కడ లేదు స్వామి. ఇది వేసుకున్నందుకు నిజంగా మనం గర్వపడాలి స్వామి. స్వామి, మనకేదైనా ఇబ్బంది అయితే, ఒక బాధ అయితే, ఒక పది నిమిషాల్లో మీ ఒక పిడుగు పడుతుందంటే స్వామియే శరణమయ్యప్ప అంటే ఆ స్వామి వచ్చి ఆ పిడుగును ఆపేస్తాడు స్వామి. మన మీదకి ఈగ ఈగ వాళ్ళనియడు. కొన్ని సందర్భాల్లో మన మిత్రులు మనకు సాయం చేయరు, మన అన్నదమ్ములు మనకు సాయం చేయరు, మన కుటుంబ సభ్యులు కూడా సాయం చేయరు. మీ ఆత్మ చాలా బాధపడుతుంది. కానీ ఒక్కరు మాత్రం నీకు ఏ రాత్రైనా ఏ పగలైనా అహర్నిశలు నీ తోడుండే స్వామి నీ అయ్యప్ప స్వామి. తత్వమసి, అది నీవే. ఆ స్వామి నిజంగా మనకు ఏది అడిగితే అది ఇస్తాడు స్వామి. ఎన్ని బాధలు, ఎన్ని కష్టాలు స్వామి. ఒక్కొక్కరు ఇప్పుడు ఈ గురుస్వామి ఎన్నిసార్లు మాలలు ఎందుకు వేసుకుంటు స్వామి?
వాళ్ళ జీవితాల్లో మార్పు వస్తుంది. కాబట్టి నేను ఒకటే చెప్తాను గురుస్వామి, నీ పక్కనున్న స్వామిలో అయ్యప్పని చూసుకోండి, ఆయనే అయ్యప్ప అనుకోండి, సాక్షాత్ అయ్యప్ప అనుకోండి. ఈ గురువులు మీకోసం త్యాగం చేస్తున్నారు స్వామి. గురువులు గురువులు అయ్యప్పని చూసుకోండి. మీరు సహస్రనామాలు చేసినా, వెయ్యి నామాలు చేసినా, ఎన్ని పూజలు చేసినా, అన్ని పూజలు చేసింది లెక్క కాదు స్వామి. నీ పక్కనున్న స్వామిని గౌరవించు స్వామి, ఆయనలో అయ్యప్పని చూసుకో స్వామి. ఆ స్వామి నీకు సాక్షాత్తుగా అనిపిస్తారు. మన పెద్దవాళ్ళు చెప్పారు దేవుడు ఉన్నాడని చెప్తే ఇక్కడ దేవుణ్ణి ఎవరెవరు చూసి చేయలేపండి స్వామి, దయచేసి. ఎవరు చూడలే, ఎవరు చూడలే? స్వామి చూసిండు. ఇంకెవరు చూసిర్రు? చూసిండు. వెంకటన్న నువ్వు దేవుణ్ణి చూసినావా? చూసిందా? అది మీలోనే దేవుళ్ళని చూస్తారు స్వామి. నిజంగా మీరు మాల వేసుకొని నలభై ఒక్క రోజు దీక్ష చేసి శబరిమలకు పోయేస్తే ఖచ్చితంగా ఏదో రూపంలో స్వామి కనిపిస్తాడు స్వామి, అయ్యప్ప స్వామి. నిజంగా చెప్తున్నాను, సాక్షాత్ అయ్యప్ప స్వామి కనిపిస్తాడు. అందుకే మీరు రెండోసారి మూడోసారి మాలలు వేసుకుంటారు స్వామి. ఇది ఇది అక్షర సత్యం. కర్మ రోగాలు నివారణ అవుతాయి స్వామి. కర్మ రోగాలు కర్మ రోగాలు అంటే వీడు ఏ జన్మలో ఏం కర్మ చేసిండో వీని గతి ఇట్లయిందని చెప్పి అంటారు కదా, అట్లాంటి రోగాలు కూడా నివారణ అవుతాయి. ఎలా? నా నా బతుకు అయ్యప్ప, నేను అసలు ఎక్కడా నడవద్దు, నేను వంగొద్దు, నేను లేవద్దు, నాకు చాలా మేజర్ సర్జరీస్ అయింది చూడండి. ఈ వెన్నెముక పనిచేయదు నాది, ఈ వెన్నెముక పనిచేయదు. ఇది పెద్ద ఆపరేషన్, సంవత్సరం బెడ్ మీద ఉన్నా మూడు సార్లు చాలా పెద్ద ఆపరేషన్ చేశారు. జీవితంలో ఎక్కడ నడవద్దు, ఎక్కడ వంగొద్దు అని చెప్పారు. కానీ పెట్టుకొని రెండు శబరిమలకు పాదయాత్రగా పోయాను స్వామి. చాలా ఇబ్బందులు పడ్డాను, కానీ ఈ రోజు ఒక అడుగు మిస్ కాలేదు. ఈరోజు అదైన తర్వాత దాదాపు ఇరవై మూడు వేల కిలోమీటర్లు నడిచాను నేను, ఇరవై మూడు వేల కిలోమీటర్లు. ఇదంతా నా స్వామి దయతోనే జరిగింది. కశ్మీర్ నుంచి పాదయాత్ర వద్దని చెప్పి చాలా మంది వారించారు. శ్రీనగర్ చాలా డేంజర్ ప్లేసు, అందరూ వేరే వేరే మతస్థులు ఉంటారు, చాలా ఇబ్బందులు అవుతాయి అని చెప్పి అన్ని సంఘాల వారు నన్ను వారించడం జరిగింది. అక్కడి నుంచి పాదయాత్ర తీసుకోకు, అది కూడా ఈ గోవుని తీసుకొని పోవద్దని చెప్పారు. కానీ నేను ఒకటే ధైర్యంతో పోయాను, నాకు స్వామి ఉన్నాడు, ఈ స్వామి ఉండగా నాకు ఏం కాదు, నా తోడు సకల దేవతా స్వరూపమైన ఈ గోమాత ఉందని చెప్పి నేను సెప్టెంబర్ ఇరవై ఏడు నా లాల్ చౌక్లో ఈ పాదయాత్ర స్టార్ట్ చేశాను స్వామి. మేము ఏ కష్టం పడితే ఆ కష్టం పడుకుంటూ మాతో పాటు మాకు తోడుగా నీడగా ఉన్న స్వామి ఈ గోమాత. ఈ గోమాత నిజంగా చాలా విశిష్టమైంది. అయ్యప్ప, నేను ఒక విషయం చెప్తున్నాను, మనం పెట్టుకునే విభూతి ఆవు పేడతో తయారవుతుంది. మనం అభిషేకం చేయాలంటే ఆవు పాలు, ఆవు పెరుగు కావాలి.
స్వచ్ఛమైన దేశీవాళి ఆవు నెయ్యి. మనము నలభై ఒక్క రోజులు దీక్ష చేసిన తర్వాత మన కుటుంబ సభ్యులందరినీ బంధుమిత్రులను పిలిచి మనం పండుగ చేస్తాం. ఏం పండుగ? మనం శబరిమల పోయేటప్పుడు అక్కని పిలుస్తాము, ఆడపిల్లలను, తోడుబుట్టులను, ఇవందరినీ పిలిచి ఇరుముల్లో వాళ్ళు నెయ్యి పోస్తారు. ఒక్కసారి వాళ్ళు నెయ్యి పోసినప్పుడు వాళ్ళ కళ్ళలో చూడండి స్వామి, ఎన్నో బాధలు, ఎంతో వ్యధ. వాళ్ళు మన ఎవరు పిలిచినా వాళ్ళు నెయ్యి పోసినప్పుడు ఆ స్వామికి ఏదో కోరికలు విన్నవిస్తారు. ఆ కోరికలు నువ్వు కూడా నలభై ఒక్క రోజుల తర్వాత కళ్ళలో నీళ్ళు తెచ్చుకొని స్వామివారికి ఆజ్యాభిషేకం చేస్తాం. మన ఆత్మ అనే ఆజ్యం, నీ శరీరం ఈ కొబ్బరికాయలో ఉన్న అహంకారాన్ని తీసేస్తాం. తర్వాత కొబ్బరికాయని ఏం చేస్తాం మనం? ఇరుముడిలో వాడుతున్న నెయ్యి మనం స్వచ్ఛమైన దేశీవాళి ఆవు నెయ్యి వాడుతున్నామా? ఎంత కిలో గురుస్వామి మనం నెయ్యి వాడుతుంది? ఐదు వందలు, ఆరు వందలు. ఇంకా కొంచెం జర పైసలు ఎక్కువ ఉన్నాడు మా మన వెంకటేశ్వర లాంటి వాడు అయితే వెయ్యి రూపాయలు పెడతాడు. అవునా? నెయ్యి కాదు స్వామి, ఇది జెర్సీ ఆవు నెయ్యి. జెర్సీ అనేది విషం. మనము విష ఆవు నెయ్యి అంటే ఆ ఆవుకు మూపురం ఉంటది, కింద గంగడోలు ఉంటుంది స్వామి. ఈ మూపురము ఎక్కడ ప్రపంచంలో మూపురం ఉన్న ఆవు లేదు, మన దేశంలోనే ఉంది ఈ దేశీయ ఆవు. ఎప్పుడైతే ఈ మూపురంపై ఒక సూర్యకేతు నాడి ఉంటది, సూర్యరశ్మి కిరణాలు దీనిపైన పడతాయో ఒక కాస్మిక్ ఎనర్జీ వస్తుంది. అన్ని రోజుల పిల్లలకు కూడా ఆవు పాలు తాగిస్తారు అమ్మ లేకపోతే. మనం అందరం ఆవు పాలు తాగి పెరిగిన వాళ్ళమే. అమ్మ పాలు, ఆవు పాలు. అమ్మ మూడేళ్ళు పాలిస్తే ఈ ఆవు జీవితకాలం పాలిస్తుంది స్వామి. ఒక ముప్పై లీటర్ల ఆవు ఆవు పాలతో మాత్రం ఒక కిలో నెయ్యి తయారవుతుంది. ఇక్కడ ఉన్న యాదవ సోదరులందరికీ నాకు తెలుసు, మీకు తెలుసని. ముప్పై లీటర్ల ఆవు పాలు అన్న పూజ చేస్తే పది రకాల ఐటెం పెడుతున్నారు, మీరు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి పూజ చేస్తున్నారు. స్వామికి మనం ఇచ్చేది ఒకటే, మన ఆత్మ అనే ఆజ్యాన్ని ఇస్తున్నాం. అది పవిత్రమైన ఆవు నెయ్యా కాదా ఒక్కసారి ఆలోచించండి స్వామి. మీ ఈ ఐదు వందల రూపాయలు పెట్టి కానీ మీరు ఆ నెయ్యి తీసుకున్నట్టయితే ఈ గోమాతలు బతుకుతాయి స్వామి, గోమాతలు బతుకుతాయి. మీరు స్వచ్ఛమైన దేశీవాలి ఆవు పాలు కానీ తాగినట్టయితే, ఈరోజు పాకెట్ పాలు తాగుతున్నారు స్వామి, పిల్లల ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది స్వామి. ఏ టు మిల్క్ స్వామి ఆవు పాలు. మనమందరం ఆవు పాలు తాగినట్టయితే ఈ ఆవులు బతుకుతాయి కదా స్వామి. ఈ ఆవు లేకపోతే మనకు బతికే లేదు, నీ మాలధారణ ఎట్లా లేదు, నీ బతికే లేదంటే దీనికి లింక్ ఏందని నేను చెప్తా స్వామి. ఈ భూమి, ఈ భూమిలో ఎక్కడ సూక్ష్మ పోషకాలు లేవు. ఈ భూమి పైన గ్రీన్ రెవల్యూషన్, హరిత విప్లవం పేరుతో ఎక్కువ దిగుబడి చేయాలని చెప్పి పురుగుల మందులు, రసాయనకాలు, డిఏపి, యూరియా లాంటి ఇవన్నీ వేసేసి ఈ భూమిని పూర్తిగా రసాయనికం చేశారు. ఈ భూమిలో ఎక్కడ కూడా సూక్ష్మ పోషకాలు, మైక్రోబ్స్ లేవు. కాబట్టి మనం తింటున్న ఆహారం పంటల నుంచి వస్తున్నదంటే విషాహారం. అందుకే మనకు మన అందరికి కూడా ఇలా ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి స్వామి. కడుపు నిండా అందరం తింటున్నాం, ఎవరి దగ్గర శక్తి ఉందా స్వామి చెప్పండి, నిజం చెప్పండి. నాలుగు రోజులైనా ఆరోగ్యంతో బతుకుదాం స్వామి. దీనికి కారణం మనం ఆవును దూరం చేసుకోవడం వల్లనే ఈ ప్రాబ్లమ్స్. అదే ఒకవేళ ఈ ప్రపంచంలో ఈ భూమికి ఆహారం ఒకటే ఒక వస్తువు ఏంటంటే ఆవు మూత్రము, ఆవు పేడ.
దాంతో అప్పట్లో మన పెద్దలు తిన్నారు కాబట్టి ఆజాన్ బాహులుగా గట్టిగా ఉన్నారు. ఈరోజు మన వ్యవసాయం లేదు. అందుకే అలాంటి వ్యవసాయంతో కానీ పంటలు పండించుకొని తిన్నట్టయితే మనం ఆరోగ్యవంతులుగా ఉంటాం. రాబోయే పది పదిహేను ఏళ్ల తర్వాత ఇప్పుడు మందులతో ఇప్పటికే పది ఫీట్ల లోపల ఎక్కడ సూక్ష్మ పోషకాలు లేవు. ఇస్రో శాస్త్రజ్ఞుల ప్రకారం ఒక వంద అరవై లక్షల హెక్టేర్ల భూమి పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది స్వామి. నువ్వైతే ఐదు కోట్లు పది కోట్లు సంపాదిస్తున్నావు, మళ్ళీ ఆ పిల్లలకు ఆరోగ్యం ఎవరిస్తారు? మన పిల్లలకు డబ్బులతో పాటు ఆరోగ్యం మన ఇచ్చే బాధ్యత కూడా మనదే కదా స్వామి. ఈరోజు మనం అది మర్చిపోతున్నాం. నా బాధ అంటే ఏంటంటే నేను స్వార్థంతో ఈ పాదయాత్ర చేస్తున్నా. నా కుటుంబం బాగుండాలి, నా సమాజం బాగుండాలి, నా రాష్ట్రం బాగుండాలి, నా దేశం బాగుండాలి అని ఒక స్వార్థంతోనే ఈ పాదయాత్ర చేస్తున్నాను స్వామి. భూమే బాగలేనప్పుడు మన కుటుంబాలు ఎలా బాగుంటాయి స్వామి? దయచేసి అయ్యప్ప మీకు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మన బాధ్యత మన ధర్మాన్ని కాపాడడం, ఆవును ఆడపిల్లను కాపాడడం మన బాధ్యత. ఆంగ్లేయులు రెండు వందల సంవత్సరాలు బానిసలుగా చేశారు మనల్ని, ఎనిమిది వందల సంవత్సరాలు మొఘలాయులు పాలించారు. ఎంత అన్యాయంగా పాలించారు స్వామి. మన ఆడపిల్లల బతుకులు ఏమయ్యాయి? రాబోయే రోజుల్లో మన పిల్లల్ని మనం ఇంకెవరికో బానిసలుగా అప్పచెప్పాల్సిన దౌర్భాగ్యం ఏర్పడొద్దు స్వామి. మనలో ఐక్యత చాలా అవసరం. నీ కులము నా కులము, నీ సంస్థ నా సంస్థ అని ఎన్ని రోజులు ఇంకా కొట్టుకొస్తాం స్వామి మనం? అందుకే నా ప్రయత్నం ఒకటే స్వామి, సంఘటితంగా సంఘటనమే శక్తియే. మీ పార్టీలు రాజకీయాలు వచ్చినప్పుడు పార్టీల వ్యవహారాలు చూసుకోండి. మీ ఇంట్లో మీ కులం గడప దాటితే మనమందరం ఒకటే కులం స్వామి. మన హిందూ ధర్మం, మన ధర్మాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్క అయ్యప్ప అయ్యప్పకే నేను ఎందుకు చెప్తున్నా అంటే స్వామి, ముప్పై రెండు ఏళ్ళుగా నేను మాలలు వేస్తున్నాను, ముప్పై రెండు సంవత్సరాలు అయిపోయింది. నా అయ్యప్పలు నేను చెప్తే వింటారు, ఎందుకంటే ఎంత క్రమశిక్షణ స్వామి, ఇది ఈ అయ్యప్ప తత్వం. అందుకే మన ధర్మాన్ని కూడా మనం నిలబెట్టాల్సిన బాధ్యత ఉంది స్వామి. ఇది మన స్వార్థం, మన కుటుంబం బాగుండాలంటే మనం చేయాల్సిన మహాయజ్ఞం స్వామి. దయచేసి అయ్యప్ప మీ అందరికి కూడా చేతులు జోడించి మరీ అంటున్నాను, మనం ఐక్యంగా ఉందాం, మన పిల్లల భవిష్యత్తు కాపాడదాం స్వామి. బాలకృష్ణ గురుస్వామి స్వార్థంతోనూ యాత్ర చేస్తున్నాడు స్వామి. మనందరి కుటుంబాలు బాగుండాలి. నేను దీని మీద చాలా స్టడీ చేసి ఈ పాదయాత్ర చేస్తున్నాను. ఈ పాదయాత్ర చేస్తున్నా అంటే నాకు అయ్యప్ప తోడుగా ఉన్నాడు స్వామి. అందుకే మీరందరు నా కుటుంబం, మనది ఒకటే కులం, అయ్యప్ప కులం, నా కుటుంబం అనుకుంటా. ఈ కుటుంబం నాకు దాదాపు ఆదిలాబాద్ నుంచి ఎంటర్ అయినప్పటి నుంచి వందలాదిగా అయ్యప్పలు నాతో నడుస్తున్నారు. కానీ ఈ రోజు ఇక్కడ మన వెంకటన్న ఇంట్లో ఇన్నమా మర్చిపోయినమా కాదు స్వామి. నీ ధర్మానికి ఆపదొస్తే దయచేసి నిలబడు స్వామి, నీ దేశానికి ఆపదొస్తే దయచేసి నిలబడు స్వామి. ఈ శరీరము మన దేశానికి మన ధర్మానికి ఉపయోగపడకపోతే ఈ శరీరం ఎందుకు, మనం సంపాదించిన డబ్బులు ఎందుకు స్వామి? ఒకసారి ఆలోచించండి. ఒక రోజు వస్తుంది, ఆ రోజు మీకు తెలుసు ఒక్కడ అయ్యప్పను అవమానించినందుకు ఎలాంటి శాస్తి చేశామో అని అన్నారు. ఒకవేళ ఒక లక్ష మంది అయ్యప్పలు మనం ఒక దగ్గర కూర్చున్నట్టయితే కేంద్ర ప్రభుత్వం కూడా దిగొస్తుంది స్వామి. మన ధర్మంపై ఎవరైనా చేయబెట్టాలన్నా భయపడతారు స్వామి.
అందుకే మన బాధ్యత, మన ధర్మం కోసం మాత్రం అందరం కలిసి ఉందాం. ఎవ్వరికి స్వార్థం వద్దు. మనలో ఏదైనా ఉంటే ఈగోయిజంలో వదిలేసుకుందాం. మనందరం కలిసి మన ధర్మాన్ని, మన దేశాన్ని, మన భారత మాత స్వామి ఎన్ని రకాలుగా విదేశీయులు కూడా స్వామి మన దేశాన్ని కబలించాలని ప్రయత్నిస్తున్నారు స్వామి. వీడు మనోడే కదా అని చెప్పి మనం దగ్గర రానిస్తాం. మన దగ్గర ఏంటంటే నా దేశం భగవద్గీత, నా దేశం కరుణాంతరంగా, నా దేశం సంస్కార గంగ, నా దేశం అగ్ని పునీత సీత. ఇలాంటి దేశంలో నా భగవద్గీత అన్ని ధర్మాలను గౌరవించే విధంగా మనం బతుకుతున్నాం. కానీ మన ధర్మాన్ని ఎవరు గౌరవించాడు? మనం సెక్యులరిజం పేరుతోని అన్ని ధర్మాలను గౌరవిస్తారు. ఏది కనిపిస్తే అది మొక్తం, ఏ రాయికైనా మొక్తం, కానీ మనల్ని గౌరవిస్తారు. కాబట్టి మనం మన బాధ్యతగా మన ధర్మాన్ని ఫస్ట్ మనం పుట్టిన ధర్మాన్ని గౌరవించుకుందామని మనస్ఫూర్తిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు నా ఆత్మీయులు ఇద్దరు వెంకట యాదవ్లు జీవితకాలం ఈ అన్నదమ్ముల లెక్క వీరెప్పటికీ తోడుగా ఉండాలని చెప్పి, వీళ్ళందరూ కుటుంబాలు బాగుండాలి, మనందరం బాగుండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా గోమాతను కోరుతూ ఒక్క విషయం, రేపు దాదాపు మూడు నెలలు అయిపోయింది స్వామి నేను మాల వేసుకొని ఇరవై రెండవ తేదీకి ఆదివారం ఉదయం ఎనిమిది గంటలకు ఇరుముడి కట్టుకుంటున్నాను స్వామి. ఈరోజు ఈ గోమాతకు కూడా ఇరుముడి కట్టిస్తున్నాను స్వామి. ఎందుకంటే ఈ అమ్మను శబరిమల తీసుకోవాలన్న ఆలోచన, ఎందుకంటే ఆరు సార్లు తిరుపతి నడిచిపోయినా ఆ వెంకటేశ్వర స్వామి అయినా ఈ గోవుని రక్షిస్తాడేమో అని చెప్పి ఆయన దగ్గర పోయినా, అరుణాచలం నడుచుకుంటూ పోయినా, ప్రతి దగ్గర తిరుగుతున్నాం స్వామి. ఊరూరా ఆవుది ప్రచారం చేసుకుంటున్న పని ఇదే పని. రెండో తారీఖు ఆదివారం ఉదయం బషీర్బాగ్ అమ్మవారి గుడిలో ఇరుముడి కట్టుకొని చార్మినార్ భాగ్యలక్ష్మమ్మ దేవాలయం వరకు సప్త గోవులతోని పాదయాత్రగా వెళ్తున్నాం స్వామి. చార్మినార్ అమ్మవారి దేవాలయంలో పదిన్నరకు గోమహా ఆడుతుంటారు స్వామి. మనందరం మీరందరూ ఈ అమ్మతో అవకాశం ఉంటే కొంచెం ధర్మం కోసం టైం ఇవ్వండి స్వామి. ఆ రోజు వస్తే వందలాదిగా అయ్యప్పలు వస్తే రేపు ఆవు మీద చేయబెట్టాలన్నా, ధర్మం మీద ఎవరైనా చేయబెట్టాలన్నా భయపడే విధంగా ఈ పాదయాత్ర ఉండాలని చెప్పి మనసు స్వామి. ఇంకొక విషయం చాలా బాగుంది. ఆరు నెలలు సెక్రటరేట్ లో జాబ్ చేసే వ్యక్తి నెలకు లక్ష రూపాయలు సంపాదిస్తాడు. ఈ లక్ష రూపాయలు వదిలేసి గురుస్వామిని ఎంబడి నేను గోవు కోసం పాటుపడతా, అవసరం వస్తే నా జాబును కూడా వదిలేస్తా స్వామి ఈ ధర్మం కోసం. రోజు నేను ఆదిలాబాద్ నుంచి ఎంటర్ అయినప్పటి నుంచి అయ్యప్ప స్వామిని నాకు కనిపిస్తే చాలు వాళ్ళని వదిలా, వాళ్ళకి అయ్యప్ప తత్వం చెప్తూనే ఉంటా. అవన్నీ ఇన్స్పైర్ అయ్యి చెప్పి ఒక మూడు నాలుగు రోజుల కింద తూఫాన్ దగ్గర నాకు గురుస్వామి నేను మాలేసుకుంటా అని చెప్పి అయ్యప్ప మాలేసుకున్న కన్యస్వామి మా కార్ డ్రైవ్ చేస్తాడు ఈ స్వామి. మా సిద్ధు, సిద్ధు ఎక్కడుండు?
ఆ సిద్ధు స్వామి కూడా ఆవును ఎంత బాగా చూస్తాడు, వీడియో తీస్తుండ ఆ స్వామి. ఆవును మొత్తం ఆయనే కేర్ తీసుకుంటాడు స్వామి. ఇప్పుడు మేము నలుగురం స్వాములమైనాం, ఒక ఆరు మంది వెళ్ళిపోయారు. ఒకరు జమ్మూ కాశ్మీర్ నుంచి వెళ్ళిపోయారు బ్లడ్ మోషన్స్ పెట్టి, ఒక ఇద్దరు ఢిల్లీకి వెళ్ళి వెళ్ళిపోయారు, ఒకరు ఇద్దరు ఎవరో చనిపోయారు అని ఏదో ఇట్లా వాళ్ళ ప్రాబ్లమ్స్ దానివల్ల వెళ్ళిపోయినారు. కానీ నేను మాత్రం ఒకటే నిర్ణయించుకున్నా, నా ప్రాణం పోయినా ఈ జెండా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు పాదయాత్ర చేయాలని నిర్ణయించుకున్నా స్వామి. స్వామి.
వచ్చారు, ఎంతో చక్కని పాటలు. అలాగే అందరికీ కూడా అరవింద్ స్వామి గారు మీరు చాలా చక్కగా పాడారు స్వామి పాట.